అంతా బాగానే ఉంది కానీ అబ్బాయి నాకు రెండు కొడుతున్నాయి ఏంటో పాయింట్ నెంబర్ వన్ అక్కడ క్యాబ్ తోలు కూడా నువ్వు నాకు ఇన్ని కాస్ట్లీ గిఫ్ట్స్ ఎలా తెచ్చావు నీ కాస్ట్యూమ్స్ పిచ్ గురించి నాన్న ఎప్పుడు చెప్తుంటాడు అందుకే కష్టపడి మనీ సేవ్ చేసి కొనుకొచ్చాను థ్యాంక్స్ నాన్న పాయింట్ నెంబర్ టూ మరి ఆ పిల్లకి చైన్ ఎందుకు ఇవ్వలేదు దానికి ఒక సాలిడ్ రీజన్ ఉంది సాయి ఈ కాస్ట్యూమ్స్ తీసుకొని మేడం ట్రావెల్ గ్రూప్ వచ్చాడు అవునా ఎక్కడా అక్కడ సారీ సమీరా నేను ఎయిర్పోర్ట్ వస్తుంటే మా నాన్నను మోసం చేసినట్టు కనిపించాడు వండి పట్టుకునే ప్రాసెస్ లో ఫోన్ పోయింది ఈ కాంటాక్ట్ మిస్ అయింది దీనికి ఇవ్వడం కోసం ఇక్కడికి వచ్చాను ఈ ఇడియట్ మాట విని నేను మిస్అండర్స్టాండ్ చేసుకున్నాను టైం చేసుకున్నాను షేరి సారీ ఇట్స్ ఓకే థ్యాంక్ యూ ఒరేయ్ మ్యాంగో పాపకున్న సంస్కారం మేము ఇద్దరికి లేదు

హలో ఏపీఎస్ అండి ఆ తారనాక సా సార్ ఆ ఎస్ఐ గారు బయలుదేరుతున్నా వస్తున్నాను ఎస్ఐ కూడా నువ్వే సంబంధం చూస్తున్నావా సంబంధం చూడటానికి కాదండి సంతకం పెట్టడానికి కండిషనల్ బెయిల్ మీద బయట తిరుగుతుంది బెయిలా నువ్వేమైనా మాట్లాడు చేసావా జడ్జి గారు అబ్బాయికి మ్యారేజ్ సెట్ చేశా పెళ్లి రోజే పెళ్లి కూతురు లేచిపోయింది కేసులో ఏమని కింద నన్ను పెట్టారు ఇదిగో నర్సింగ్ పిఎస్ నుంచి

నువ్వు ఎప్పటి నుంచి ఒక కుక్కపిల్ల కావాలని అడుగుతున్నావు కదా సిటీలో బెస్ట్ డాగ్ సెల్లర్ పిలిపించాను నీకు ఎలాంటి కుక్క పిల్ల కావాలో చెప్తే అతను తెచ్చి పెడతాను ఎప్పుడు డాగ్ వద్దంటే ఒక డాడీ మీరు పండూరు మామిడి పండు ఉండమ్మా పైకి పసిరిగా ఉంటా

రిలేషన్ ఏంటి కుక్క కూడా ఎమోషన్స్ ఉంటాయి కదా నీకిష్టం లేకుండా తెస్తే అది సఫర్ అవుతుంది కదా అందుకే అడుగుతున్నాడు ఎప్పటినుంచో వెయిటింగ్ ఇంటర్ నుంచి అడుగుతుంటే ఇప్పుడు ఒప్పుకున్నారు మరి ఇంటర్ నుంచి అమ్మ గారు అవును ప్రసాద్ ఆన్ సీజన్లో మ్యాంగో క్రేవింగ్ లాగా ఓ ఇంతకి నీకు ఎలా అంటే అబ్బాయి కావాలే అబ్బాయా అబ్బాయి మాక కుక్క ఓ అబ్బాయ్ అని కంపల్సరీ లేదు అమ్మాయి అయినా పర్లేదు బారాగా ఉంది ఎగ్జామ్ గారు జోకు అర్జెంట్ జోకా మీ రిక్వైర్మెంట్స్ ఏంటో చెప్తే ఫీడ్ చేసుకుంటాం కనపడగానే నా మీద పడిపోవాలి వైల్డ్ గా ఉంది కళ్ళు నాకేయాలి బోల్డ్ గా ఉంది టచ్ ఆఫ్ వైల్డ్నెస్ ఇస్ ఓకే కానీ కరవకూడదు కరవకూడదా డొమెస్టిక్ వైలెన్స్ అన్నమాట నైట్ అంతా మిల్క్ ఉండాలి చైన్ వేసి కట్టేసినా అరవకూడదు పాపకి మూడు కావాల కుక్క కావాలా కుక్కల పడున్న ఉన్న మూడు కావాలి అండ్ వన్ మోర్ థింగ్ ఆల్రెడీ బుర్ర తిరుగుతుంది ఇంకా ఉందా చెప్పమ్మా చెప్ప అప్పుడప్పుడు మా ఫ్రెండ్స్ ఇంటికి పంపిస్తూ ఉంటాను కోఆపరేట్ చేయాలి గొడవ మాత్రం అస్సలు చేయకూడదు ఫ్రెండ్స్ తో షేర్ చేసుకుంటావా అది వైఫై పాస్వర్డ్ నేనంతే అన్ని ఫ్రెండ్స్ తో షేర్ చేసుకుంటాను వాళ్ళు కూడా మా ఇంటికి చాలా సార్లు పంపించారు కదా డాడీ ఆ అవునమ్మా ఏంటి కస్తూరి గారి జస్ట్ సోషల్ గ్యాదరింగ్ అండి యా సోషల్ గ్యాదరింగ్ నాకు అర్జెంట్ గా కావాలి రేట్ ఎంతైనా పర్లేదు రేటా రేట్ ఏంటి కట్నం రౌడీ ఓహో నాకు కూడా అర్థం చేశాం గారు వాడు పారిపోవలే తప్ప ఈ పెళ్లొదరు ఇలాంటి కేసులు ఇష్టపడే కేసు రూట్ కూడా నా దగ్గర ఉన్నాయి థ్యాంక్స్ సార్ సార్ నన్ను తొందరగా ఇచ్చే కస్తూరి గారు మీరు వేరే విధంగా అనుకోవద్దు మీ అమ్మే చాలా ఓపెన్ అండి మేమే ఓపెన్ మైండెడ్ గా పెంచాం మరి ఇంత ఓపెన్ గా మన ఫ్యామిలీ రూట్స్ లోనే ఆ పవర్ ఉంది మరి మనకి ఎవడా ఎవడాడు కలగలపడ్డదా కొరియర్ బై వా కొరియర్ బైలా కనపడుతున్నాను నీకు ఎస్ఆర్ మ్యారేజ్ మీద ఓనర్ అని నేను ఎన్ని కా ఫ్లాట్లు పని ఏంటి మ్యాంగో శామ్ అమ్మాయికి మ్యాచ్ ఫిక్స్ చేయడానికి వచ్చాను చాలా ఇంకేమైనా డీటెయిల్స్ కావాలి అమ్మాయికి పెళ్లి ఇష్టమా చేసుకోకపోతే కష్టం అంటే అంత ఇష్టం అబ్బా మిమ్మల్ని ఎందుకు ఇష్టపడతాను సార్ వస్తాను పెట్టి అదేంటి ఆ అమ్మాయి కోసం అంత చేసి ఇంత దూరం వస్తే పుసుక్కుని పెళ్లి గుప్పేసుకుందండి ఏమో చేసిన దానికి సాటిస్ఫై అవ్వలేదేమో సార్ సద్దాం

ఇక్కడ ఇంట్లో ఇంత పని చెప్తే వినండి బయట వాళ్ళు చెప్తే వింటుందా బాగా చెప్పారు చూడు అందరు ఎలా ఫీల్ అవుతున్నారు నీ ప్రాబ్లం ఏంటో నాకు చెప్పు మిస్సింగ్ మై స్కూల్ అమ్మ లేదు డాడీ డ్యూటీలో ఉన్నారు నా ఫ్రెండ్స్ ఎవరికీ ఇలా లేదు ఇట్స్ నాట్ ఫేర్ అంకల్ వాళ్ళ అమ్మ బ్రతుకున్నప్పుడే దర్శన్ కోసం బర్త్డే గిఫ్ట్స్ రెడీ చేసింది ఏ సంవత్సరం ఏ గిఫ్ట్ ఇవ్వాలో కూడా తనే డిసైడ్ చేసింది అందుకే డైరీ పంపించాడు ఈ మీ తెలివితేట్లకు సీక్రెట్ నాకు తెలిసిపోయింది ఈ తెలివంతా అమ్మది నన్ను అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్గా ఈ డైరీ పంపించింది జీవితం ఒక యుద్ధం అయితే నవ్వుతూనే యుద్ధం చేయి ఇఫ్ లైఫ్ ఇస్ ఎ వార్ ఫైట్ విత్ ఎ స్మైల్ అంకుల్ నాకు తెలుగు చదవడం అసలు రాదు ఈ డైరీ నా కోసం మీరు చదువుతారా ప్లీజ్ Already అడ్వాన్స్ stage ఉంది ఇమీడియట్ గా కీమో స్టార్ట్ చేయాలి కీమో చేస్తే మరి బేబీ ఫ్రాంక్లీ స్పీకింగ్ ఛాన్స్ లేదు కానీ నువ్వు బ్రతకాలంటే తప్పదు నేను బ్రతకాలంటే నా బిడ్డని చంపుకోవాలా ఐ కాన్ డు దిస్ శృతి డోంట్ బి ఫూలిష్ ట్రై టు గెట్ ఇన్ టు ది సిట్యుయేషన్ శృతి కీమో స్టార్ట్ చేద్దాం నో కార్తీక్ శృతి ప్లీజ్ ట్రై టు అండర్స్టాండ్ ఐ సెడ్ నో శృతి ఐ నో యు ఆర్ వెరీ స్టబన్ ఇంకోసారి ట్రీట్మెంట్ గురించి ఆలోచించు నేను ఆలోచించకుండా ఏ డిసిజన్ తీసుకోను నాకున్న ఒకే ఒక్క లక్ష్యం నా బిడ్డని చూడటం ప్రతి ఆడపిల్లకి డెలివరీ యొక్క యుద్ధం నాకు మాత్రం డెలివరీ వరకు ప్రతి క్షణం యుద్ధం నా లక్ష్యం కోసం నేను ఫైట్ చేస్తాను ఐ నీడ్ యువర్ సపోర్ట్ కార్తిక్ ఇలాంటి మొంటి పిల్ల ఇక్కడ కూడా ఉంది పండుగ పురుగు పట్టింది అర్జెంట్ కనుమంది కొట్టాలి

కొత్తగా కొడితేవేండి బాబాయ్ మీ అన్నయ్య గారు అబ్బాయిని మా అన్నయ్య కనపడ్డాడు వాళ్ళ అబ్బాయి కనపడ్డాడు నన్ను ఎందుకు మోసం చేసావు చెప్పు మోసం చేయడానికి నువ్వేనా మైసూర్ మహారాజు వాళ్ళ నైజాం నవాబా అనా కాని గడివి దగ్గర బతు బతుంటే వచ్చి బెయిల్ అవుట్ చేశాను ఓవర్ టర్స్ తో సర్వెంట్ కోటస్ లో పడి ఉన్న నిన్ను ఈ పెంట్ కు ఓన్ అన్న చేశాను పైగా మోసం చేయలేదు అబద్ధం చెప్పాను అంతే రెండిటికి తేడా ఏంటి అబద్ధం అంటే లైంగ్ మోసం అంటే చీటింగ్ ఇంగ్లీష్ లో అర్థాలు అడగట్లేదు ఏం అడిగావు తేడా ఏంటని అడిగాను మోసం చేయడం అంటే ముంచేయడం అబద్ధం చెప్పడం అంటే జస్ట్ మేనేజ్ చేయడం దర్ ఇస్ లాట్ ఆఫ్ డిఫరెన్స్ అర్థమైంది కానీ నాకు డౌట్ ఏంటది బుల్ రెడ్డి మీ నాన్న కానప్పుడు వాడిని దెడుతుంటే నువ్వెందుకు రెచ్చిపోయావు గుడ్ క్వశ్చన్ మీ అన్న బుల్ రెడ్డి ఒక లోఫర్ లఫంగి లఫూట్ నృత్యా ఐ నో దట్ వెరీ వెల్ నోట్ అబ్జర్వ్ చేసేవా లేదో

じゃあ、ちょっと待って。